నగర్లో చల్మెడ ఆనందరావు మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ విద్యార్థుల స్నాతకోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ స్నాతకోత్సవానికి మాజీ మంత్రి కేటీఆర్ పాల్గొన్నారు. డాక్టర్లుగా మారుతున్న ఎంబీబీఎస్ స్టూడెంట్స్ కు కేటీఆర్ శుభాకాంక్షలు తెలిపారు. వ్యక్తిగత జీవితాన్ని పక్కన పెట్టి ప్రాణాలు కాపాడమే లక్ష్యంగా డాక్టర్లు పనిచేయాల్సి ఉంటుందన్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రూపంలో డాక్టర్లకు రాబోయే రోజుల్లో పెద్ద ఛాలెంజ్ ఎదురు కాబోతుందన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రతి జిల్లాలో government medical college, nursing college ఉన్న ఏకైక రాష్ట్రం తెలంగాణ ఒక్కటే అన్నారు. బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో కాలంలో తెలంగాణలో మెడికల్, విద్య, ఆరోగ్య రంగానికి అధిక ప్రాధాన్యత ఇచ్చామన్నారు.
ఎంబీబీఎస్ అంటే నేను అనుకున్నది Bachelor of Medicine, Bachelor of Surgery. But మా బాప్ కా బడా సప్నా అనే కొత్త డెఫినేషన్ కూడా ఈ రోజు మళ్ళొకసారి నిజానికి it's it's actually it's actually a fact. Most families do not have a doctor and their dream and their ambition, మా ఇంట్లోంచి మా పిల్లోడు లేదా మా అమ్మాయి మొట్టమొదటి డాక్టర్ కావాలి, మొదలు మా వాళ్ళే ఉండాలి అని ఒక అంబిషన్ ఉంటుంది. కాబట్టి చాలా మంది పేరెంట్స్ మాదిరిగానే మా అమ్మ కూడా నన్ను అడిగింది డాక్టర్ అవ్వమని. అయితే ఇక్కడ మరి సీక్రెట్ చెప్తే మీడియా వాళ్ళు చూపెట్టేస్తారు కానీ బట్ చెప్పేస్తాను. బీ ఫార్మసీ ఏదో వచ్చింది. అప్పుడు ఇన్ని సీట్లు లేవు గవర్నమెంట్ సిస్టమ్ లో, ఇన్ని సీట్లు లేవు. అప్పుడు ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ కూడా లేవు తెలంగాణలో. I'm talking ninety three nineteen ninety three. I'm really old man. So ఆ రోజుల్లో మాకు ఆప్షన్ లేక ఇక్కడ నాకు బీ ఫార్మసీ వస్తే రెండే ఆప్షన్స్. ఒకటి అవుతే లాంగ్ టర్మ్ చదవాలి, చదివి ఐదు వందల రూపాయలు ర్యాంక్ తెచ్చుకోవాలి, తెచ్చుకుంటే సీటు. అప్పుడు నాకు పదహారు వందలు ఏదో వచ్చింది. So I had no choice. రెండవది బయట స్టేట్ లో చదువుకోవాలి. I told my mom, she was very happy. Then my dad comes home. వచ్చిన తర్వాత I told him, I said ఇట్లా సీట్ వచ్చింది, సో మెడిసిన్ చదవాలనుకుంటున్నా. Said, you know what it takes to be a good doctor? I said, I think I know. He said, no, ఇప్పుడు ఈ ఐదున్నర ఏళ్ళు చదవాలి, ఆ తర్వాత మళ్ళీ ఇంకొక ఆ తర్వాత మళ్ళీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయాలి, ఆ తర్వాత సూపర్ స్పెషలైజేషన్లు ఉంటాయి, and set aside your personal life. నీ పక్కన నీ వ్యక్తిగత జీవితము, నీ ప్రాధాన్యతలు, నీ వ్యక్తిగతమైన ఆలోచనలు ఇవన్నీ పక్కకు పెట్టి ఒక ప్రాణం కాపాడడానికి మరి పరుగులు పెట్టుకుని పోవాలి. ముప్పై ఒకటి ముప్పై రెండు సంవత్సరాల దాకా చదవాలి, చదివిన తర్వాత జీవితాంతం మరి సర్వీస్ చేయాలి. ఆ సర్వీస్ కి నువ్వు రెడీగా ఉన్నావా అని అడిగారు. నేను ఒక్క నిమిషం ఆలోచించి కొద్దిగా కన్ఫ్యూజ్ అయ్యి maybe I'm not ready అని చెప్పి తప్పుకుని నేను వెళ్ళి డిగ్రీలో జాయిన్ అయిపోయాను. ఎంబీబీఎస్ అంటే నేను అనుకున్నది బ్యాచులర్.